నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. ధర్మస్థల దక్షిణ భారతదేశంలో ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో నేత్రావతి నది ఒడ్డున మంజునాథేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది ఒక శైవ క్షేత్రం. పదహారవ శతాబ్దంలో అప్పటి ఆలయ నిర్వాహకుడు దేవరాజ హెగ్గాడే అభ్యర్థన మేరకు ద్వైత సన్యాసి వదిరాజ తీర్థచే ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఇది హిందూ మతంలోని శైవ శాఖకు చెందింది. కానీ పూజారులు మాత్రం మధ్వ బ్రాహ్మణులు. ఈ ఆలయ ప్రధాన దేవుడు శివుడు. ఈ ఆలయం అన్నదానాలకు చాలా ప్రసిద్ధి. అయితే ఈ ఆలయ నిర్వహణ మొత్తం జైన మతానికి చెందిన హెగ్గాడే వంశానికి చెందిన వారు నిర్వహిస్తారు. కొన్ని శతాబ్దాలుగా గుడికి వారే చైర్మన్లుగా ఉంటూ గుడి నిర్వహణ మొత్తాన్ని పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా గుడికి సంబంధించిన సివిల్, క్రిమినల్ వివాదాలను వీరే పరిష్కరిస్తారు. తాతల ముత్తాతల కాలం నుంచి హెగ్గాడే వంశం మాత్రమే ఈ గుడి పరిపాలన చూస్తుంది. అయితే ప్రస్తుతం ధర్మస్థల ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా కాకుండా పేరుకుపోయిన శవాల గుట్టలకు కేంద్ర బిందువుగా మారింది. భారతదేశంలో రాజకీయ నాయకులు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు అనేది అందరికీ తెలిసిన నిజం. పలుకుబడి ఉపయోగించి అధికారాన్ని చేతిలోకి తీసుకోవాలని కొందరు రాజకీయాల్లోకి వస్తారు. అలా వచ్చిన వారే ఈ ఆలయానికి చెందిన ప్రస్తుత చైర్మన్, ధర్మస్థల ఆలయ వంశ పారంపర్య నిర్వాహకుడు వీరేంద్ర హెగ్గాడే. ఆయనకు పంతొమ్మిది సంవత్సరాల వయసున్నప్పుడే అతడు ఆలయ నిర్వాహకుడిగా పదవిని చేపట్టాడు. ఆలయ ఆస్తులను కాపాడడం ఇతని బాధ్యత. అయితే ఆయనకు జులై రెండు వేల ఇరవై రెండులో రాజ్యసభలో నామినేటెడ్ పార్లమెంట్ సభ్యుడిగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నియమించారు. ఈయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో కర్ణాటక ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం కర్ణాటక రత్న అవార్డును కూడా అందించింది. అయితే మంచితనం ముసుగును కప్పుకొని ఈ గుడికి చెందిన ఆలయ పెద్దలు మహిళలు, యువతులను టార్గెట్ గా చేసుకుని అత్యాచారాలకు పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా వారిని హింసించి చంపేసి నేత్రావతి నది ఒడ్డున వందల మంది ఆడపిల్లల శవాలను రాత్రికి రాత్రే పూడ్చేశారు. అయితే తన చేతులతో ఎంతో మందిని సమాధి తవ్వి పూడ్చిపెట్టానని ధర్మస్థల ఆలయంలో పనిచేసిన శానిటేషన్ వర్కర్ ఇటీవల పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్ దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టిస్తోంది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆలయ పరిపాలనలో జీతం పొందుతున్న మాజీ పారిశుద్ధ్య కార్మికుడు మృతదేహాలను పాతిపెట్టి దహనం చేశానని పేర్కొన్నాడు. అతనిప్పుడు కొన్ని అస్థిపంజరాలను కూడా తవ్వి అధికారులకు చూపించాడు. స్కూల్, కాలేజీలకు వెళ్లిన మైనర్ బాలికలు క్షేమంగా తిరిగి ఇంటికి రాలేదు. మధ్యలోనే వారిని ఎవరో కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి వారిని కొట్టి గొంతు పిసికి చంపేసి నేత్రావతి నది ఒడ్డుకు తీసుకొచ్చి పూడ్చిపెట్టమని ఆ శానిటేషన్ వర్కర్ మీదకు ఒత్తిడి తెచ్చేవారు. ఎంతలా అంటే, నువ్వు ఈ పని చేయకపోతే మీ కుటుంబాన్ని మొత్తం లేపేస్తాం అని అతన్ని భయపెట్టి శవాలను పూడ్చేశారు. అయితే ఆ శవాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే కొంతమంది ఆడవాళ్ళ ప్రైవేట్ పార్ట్లో విపరీతమైన గాయాలు మరియు వారిపై ఎలాంటి లో దుస్తులు లేకుండా నగ్నంగా వారిని పూడ్చిపెట్టేవారు. ఇదంతా చూసిన ఆ శానిటరీ వర్కర్ వారిపై అత్యాచారం జరిగి హత్య గావింపబడ్డారని నిర్ధారణకు వచ్చాడు. కొన్నిసార్లు గట్టిగా ప్రశ్నించాడు కూడా, వీళ్ళు ఎవరు, వీళ్ళనెవరు చంపారు, నేనెందుకు పూడ్చిపెట్టాలి, ఈ విషయం నేను పోలీసులకు చెప్తాను అని చాలాసార్లు ప్రశ్నించాడు. కానీ ఆలయ పెద్దలు ఈ విషయం బయటకు తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉంచం, నిన్నే కాదు నీ కుటుంబాన్ని కూడా ప్రాణాలతో ఉంచం అని బెదిరించసాగారు. దాంతో అతను చేసేదేమి లేక కొన్నాళ్ళు వాళ్ళు చెప్పినట్టు చేశాడు. ఆ తర్వాత పదేళ్ల పాటు తన కుటుంబంతో కలిసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడు ఏంటో ఎవరికీ తెలియకుండా తన కుటుంబంతో కలిసి అజ్ఞాతంలో బ్రతుకుతున్నాడు. అయితే తాజాగా అతను బయటకు వచ్చి జరిగిన అఘాయిత్యాల గురించి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. తాను కొంతమంది బాలికల మృతదేహాలు తన చేతులతో పూడ్చిపెట్టానని, అలాగే కొన్ని శవాలను పెట్రోల్ పోసి తగలబెట్టానని, అలా చేయమని కొంతమంది పేరు పలుకుబడి ఉన్న ఆలయ పెద్దవాళ్ళు తనను ఆదేశించారని కంప్లైంట్లో పేర్కొన్నారు. అలాగే ఈ విషయం బయటకు వచ్చినందుకు తనకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని కర్ణాటక హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రికి అలాగే న్యాయమూర్తికి లెటర్లు కూడా రాశారు. కానీ కర్ణాటక పోలీసులు ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోవడం లేదు. పైగా అతడు చెప్తుంది అబద్ధం అని కొట్టి పారేస్తున్నారు. అతను చెప్తుంది అక్షరాల అబద్ధమని పోర్ట్రేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య సౌజన్య అనే అమ్మాయి ఇంటి నుంచి కాలేజ్కి వెళ్ళింది. ఆమె ఎంతసేపు అయినా ఇంటికి తిరిగి రాలేదు. నెక్స్ట్ డే నేత్రావతి నది ఒడ్డులో శవమై కనిపించింది. ఆ మరణంతో ఈ భయంకరమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. అమ్మాయిలను దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆ తర్వాత వాళ్ళను పోస్ట్ మార్టం చేసినా ఎలాంటి ఆధారాలు దొరకకుండా చేసేవారు. దాంతో మిస్ అయిన అమ్మాయిల పేరెంట్స్ ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు దానిపై గట్టిగా విచారణ జరిపేవారు కాదు. ఎందుకంటే దీని వెనక రాజకీయ అండ, తరతరాలుగా ఆలయంపై చెలాయిస్తున్న అధికారం తమది అన్న అహంకారంతో తమనెవరూ ఏమీ చేయలేరు అనే వెర్రితనంతో ఎన్నో దారుణాలకు ఒడిగట్టారు. కానీ ఎన్ని రోజులు వాళ్ళు నిజాలను దాచాలనుకుంటున్నారు? ఏదో ఒక రోజు వారి పాపం పండదా? అలాగే ఇప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చి ఇదొక National News అయింది. కానీ దీనిపై కేంద్రం కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ విషయాన్ని మొట్టమొదటిగా కర్ణాటకలోని ఓ యూట్యూబ్ ఛానల్ కొన్ని విషయాలను వెలుగులోకి తెచ్చింది. అయితే ఆ ఛానల్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే ఇక్కడ దీన్ని ఎవరికీ తెలియనీయకూడదు అని పోలీసులు చేస్తున్న పెద్ద ప్రయత్నంగా చెప్పొచ్చు. ఈ ధర్మస్థల ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. అయితే ఈ ఆలయం మాటున జరిగిన ఎన్నో అఘాయిత్యాలకు చాలా పెద్దవారు, పలుకుబడి ఉన్నవారు, ఆలయ నిర్వాహకులే కారణమనేసి చాలా మంది అక్కడున్నటువంటి ఐ విట్నెస్లు కూడా చెప్తున్నటువంటి మాట. గుడి చూద్దామని వెళ్ళిన వాళ్ళు చాలా మంది మాయమైపోయినటువంటి పరిస్థితి. తాజాగా ఓ తల్లి తన బిడ్డ ఇరవై ఏళ్ల క్రితం ధర్మస్థలకి వెళ్ళి తిరిగి రాలేదు అంటూ ఓ ఒక కంప్లైంట్ ని కూడా ఇవ్వడం జరిగింది. దీంతో మిస్ అయిన వాళ్ళ ఆచూకీ కోసం చాలా మంది తమ బంధువులు వెతుకుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ దారుణాల వెనక ఎవరున్నారు అనేది పూర్తి స్థాయిలో పర్యవేక్షించి అలాంటి వారిని గట్టిగా శిక్షిస్తే తప్ప ఎలాంటి న్యాయం జరగదు చనిపోయిన బాధితులకు. ఎందుకంటే ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్ తన వందల మంది శవాలను తన చేతులతో పూడ్చిపెట్టాను, నాకు పాపం తగులుతుంది, ఇప్పటికైనా ఈ విషయం బయటకు చెప్పకపోతే ఇక తన తను చనిపోయినా కానీ తన ఆత్మకు శాంతి ఉండదు అనే ఉద్దేశంతో బయటకు వచ్చేసి ఇప్పటికే ఆ సెక్యూరిటీ గార్డ్ బయటకు వచ్చి వందల మంది అమాయకులైన వారి ప్రాణాలు పోయాయి, వారిని నా చేతులతో పూడ్చిపెట్టాననేసి కూడా అధికారులకు విన్నవించుకున్నారు. సో ఇప్పటికైనా దీని వెనుక ఎవరున్నారు, ఏంటి, వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళు అయినా కూడా శిక్షించేంత ఆ న్యాయ విధమైన సహాయాన్ని ప్రభుత్వం అందించాలని కూడా అతను కోరుతున్నారు. సో ఈ విధంగా బాధితులకు అందరికీ కూడా న్యాయం జరగాలనేసి ఎవరైతే మిస్ అయిన అమ్మాయిలు ఉంటారో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఏం చేస్తుంది, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనేదే ఈ ఇష్యూ పైన ప్రజెంట్ ఉన్నటువంటి ఒక క్వశ్చన్ మార్క్. ఈ విషయంలో నిందితులను గనక పట్టుకున్నట్టయితే దేశ న్యాయ వ్యవస్థ పైన ఇంకా నమ్మకం పెరుగుతుంది అనేసి కూడా అందరూ అభిప్రాయపడుతున్నారు. వేచి చూడాలి ఏం జరుగుతుందో. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's media.